హలో గైస్, ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే యూనికార్న్ BS6 వెహికల్కి మనం గేర్ వేసే దగ్గర ఆయిల్ ఏమైనా లీక్ అవుతుంటే ఫ్రంట్ చైన్ స్ప్రాకెట్ దగ్గర అయితే ఆయిల్ అయితే లీక్ అవుతుంటుంది. ఇలాగ ఆయిల్ అయితే లీక్ అవుతా అంటే ఏది స్పేర్ అయితే పోయి ఉంటుంది, తర్వాత ఎంత దాని కాస్ట్ ఎంత, ఎలాగ చేంజ్ చేసుకోవాలనేసి తెలుసుకున్నాము. అక్కడ ఆయిల్ అయితే లీక్ అవుతుంటే న్యూట్రల్ స్విచ్ అనేసి ఓరింగ్ అనేసి వస్తుంది. ఈ ఓరింగ్ వేసి చేంజ్ చేసి చూడండి ఒక్కసారి అయితే. ఇలాగైతే నీట్గా క్లీన్ చేసుకోండి. ఓరింగ్ అయితే పోయింటే ఒకసారి ఓరింగ్ అయితే చేంజ్ చేసి చూడండి. అయినా కూడా లీక్ అవుతా అంటే ఈ న్యూట్రల్ లైట్ స్విచ్ అనేసి అసెంబ్లీ అయితే చేంజ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేది ఓరింగ్ అయితే 10 రూపాయలు అయితే పడుతుంది. 10 రూపాయల కన్నా ఇంకా తక్కువే పడుతుంది కాస్ట్ అయితే. న్యూట్రల్ స్విచ్ కూడా 100 రూపీస్ లోపే ఉంటుంది. మీ వెహికల్కి ఏమన్నా ఇలాగ ఆయిల్ అనేది చైన్ స్ప్రాకెట్ దగ్గర గేర్ వేసే దగ్గర ఆయిల్ ఏమైనా లీక్ అవుతుంటే ప్రతి ఒక్కరూ ఏమిటంటే BS6 మోడల్లో అయితే ఈ చైన్ స్ప్రాకెట్ అనే దగ్గర ఈ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేసి చేంజ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కూడా చూడండి, ఇదైతే పాత న్యూట్రల్ స్విచ్ ఓరింగు, తర్వాత న్యూట్రల్ స్విచ్ ఇదైతే అసెంబ్లీ అయితే చేంజ్ చేస్తున్నాము. తర్వాత అయితే డ్రైవ్ చేస్తాము. ఇలాగ డ్రైవ్ చేసిన తర్వాత ఆయిల్ అయితే లీక్ కాకపోతే కొత్తదైతే వేస్తాము, లేదా న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ పోయింటే ఓరింగ్ అయితే చేంజ్ చేస్తాము. ఇలాగ మీ వెహికల్కి ఏమన్నా ఫ్రంట్ సైడ్ గేర్ వేసే దగ్గర ఆయిల్ అయితే లీక్ అవుతుంటే ఈ న్యూట్రల్ స్విచ్ అనే ఓరింగ్ అనేసి చేంజ్ చేసుకోండి, ప్రాబ్లం అని అయితే సాల్వ్ అవుతుంది. ఇలాంటి వీడియో కాకుండా ఇంకా ప్రతి ఒక్క వీడియో అయితే నేనైతే చేశాను. వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా చైన్ స్ప్రాకెట్ మార్చినది, పికప్ జర్కింగ్ ప్రాబ్లము, ఇలాంటి ఎన్నో ప్రాబ్లం వీడియోస్ అయితే లాంగ్ వీడియో అయితే చేశాను. ఈ వీడియో ఎవరన్నా చూస్తుంటే మన RK EXPLORE TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.